వెంకయ్య స్వామి ఆరాధన ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు. nellore జిల్లా మండల కేంద్రమైన మనుబోలు రైల్వే గేట్ సమీపాన వెలసి ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆరాధన ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఆలయ అర్చకులు శ్రీనివాసులు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమాలకు ఉభయదాతలుగా ముంగర విజయభాస్కర్ రెడ్డి, విజయమ్మ దంపతులు, వారి కుమారుడు కార్తీక్ రెడ్డి వ్యవహరించారు. ఈ సందర్భంగా భక్తులకు భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
రసాన్ని పోవాలి సాంబార్ అడుకెళ్ళింది సాంబారు.
ఆదినారాయణ మన మనుబోలు చెల్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలిసినటువంటి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆరాధన మహోత్సవాలు గత 5 రోజులుగా అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు స్వామివారికి విశేషించి ఆదిత్యాది నవగ్రహ పూజ, మహాగణపతి పూజ, స్వస్తి పుణ్యావాచనం, కలశ ప్రతిష్టాపన, మధ్యాహ్నం కలశాభిషేక కార్యక్రమం, భారీ అన్నదాన కార్యక్రమం, స్వామివారికి పంచామృత అభిషేకం, సహస్రనామ అర్చన, సాయంత్రం దుని పూజ, రాత్రికి పల్లకీ సేవా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నాయి. ప్రతి ఏటా ఈ ఉత్సవానికి వందలాదిగా భక్తులందరూ పాల్గొని స్వామివారి దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించడం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ కార్యక్రమానికి ఉభయదాతలుగా ముంగర విజయభాస్కర్ రెడ్డి గారు, విజయమ్మ గారు వారి కుటుంబ సభ్యులు వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా కుట్టిపల్లి గ్రామానికి చెందిన గుండిపోయిన వెంకయ్య యాదవ్ గారు ఈ కార్యక్రమాన్నింటినీ అన్నింటిలో పాల్గొని మాకు సహకారం అందిస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్నింటిలో పాల్గొని స్వామివారి దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి కృప ప్రతి ఒక్కరూ పాత్రలు కావాల్సిందని కోరుకుంటున్నాను.